సైబర్ మోసాలు, డ్రగ్స్ స్మగ్లింగ్లో నైజీరియన్లు కీలకంగా మారారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని యథేచ్ఛగా చీకటి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. గోవా, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ అడ్డాగా మార్చుకుని దేశవ్యాప్తంగా మత్తు పదార్థాలు చేరవేస్తున్నారు. పెద్ద ఎత్తున కమిషన్ ఆశ చూపి ఇక్కడ వారిని ఏజెంట్లుగా మార్చేసుకుంటున్నారు. వీరు చేస్తున్న నేరాల కారణంగా హైదరాబాద్ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది.
దేశంలో అక్రమంగా ఉంటోన్న విదేశీయులను గుర్తించేందుకు హోంశాఖ ఆదేశాలతో రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. హైదరాబాద్ నగరంలోని రెండు వేల మందికి పైగా ఏజెంట్లు, పదివేల మందికి పైగా మత్తు పదార్థాలు తీసుకునేవారు ఉన్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. నగర సిపి సివి ఆనంద్ ఆదేశాలతో టోలీచౌకీ పరిధిలో హెచ్న్యూ బృందాలు చేపట్టిన నిర్బంధ తనిఖీల్లో పద్దెనిమిది మంది నైజీరియన్లను అదుపులోకి తీసుకున్నారు. అక్రమంగా మకాం వేసిన విదేశీయులను గుర్తించి డిపోర్టేషన్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఉన్నత చదువులు, పర్యాటకం, వ్యాపారం, మెడికల్ వీసాలపై ఆఫ్రికన్ దేశాలకు చెందిన వేలాది మంది భారత్కు వస్తున్నారు. వీరిలో కొందరు వీసా, పాస్పోర్టు గడువు ముగిసినా ఇక్కడే ఉంటూ అక్రమ కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఇక్కడ డ్రగ్స్కు పెరిగిన డిమాండ్ను సొమ్ముగా మార్చుకునేందుకు నైజీరియన్లు ఇక్కడ నెట్వర్క్ పెంచుకున్నారు. డ్రగ్ డాన్లు అక్కడ పేద యువతీ యువకులను భారత్ పంపుతూ డ్రగ్స్ చేరవేస్తున్నారు. శంషాబాద్ విమానాశ్రయానికి చేరి ఎఫ్ఆర్ఓలో పేర్లు నమోదు చేసుకున్న విదేశీయులు నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై నాలుగు మంది హైదరాబాద్లో ఉంటూ ఉన్నారు. వీరిలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఏడు మంది ఆఫ్రికన్లు, నలభై మూడు మంది నైజీరియన్లు ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. డ్రగ్స్ విక్రయంతో నెలకు ఐదారు లక్షలు సంపాదిస్తూ విలాస జీవితం ఆస్వాదిస్తున్నారు. ప్రత్యర్థులు పోలీసులను ఎదుర్కొనేందుకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, తుపాకులు కొనుగోలు చేస్తున్నారు. స్వదేశానికి వెళ్తే మళ్లీ పేదరికంలో మగ్గాల్సి వస్తుందనే ఉద్దేశంతో వీసా గడువు ముగిసినా ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడి యువతులను పెళ్లాడి వారితో స్థానిక పోలీస్ స్టేషన్లలో తమపై ఫిర్యాదు చేసేలా ఒత్తిడి తెస్తున్నారు. కేసుల్లో ఇరుక్కుంటే ఆ కేసు పూర్తయ్యేంత వరకు ఇక్కడే ఉండేందుకు ఎత్తులు వేస్తున్నారు. పోలీసులకు పట్టుబడిన అసలు పేరు, ఎక్కడి నుంచి వచ్చారనేది తెలుసుకునేందుకు బయోమెట్రిక్తో పరిశీలించాలి.
వేలాది మందిని ఎఫ్ఆర్ఆర్ఓ వద్దకు తీసుకురావటం ఒకెత్తైతే వీసా గడువు ముగిసిన వారిని డిపోర్టేషన్ చేయడం ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. స్వదేశం పంపేంత వరకు ఒక్కొక్కరికి రెండు నుంచి మూడు లక్షల ఖర్చవుతుందని పోలీసులు చెబుతున్నారు. హైదరాబాద్ నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ ఏర్పడ్డాక మూడేళ్ల వ్యవధిలో ముప్పై మూడు మంది నైజీరియన్లను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో పంతొమ్మిది మందిని డిపోర్టేషన్ చేశామని సిపి సివి ఆనంద్ ఇటీవలే తెలిపారు. జోగిపేటలోని సబ్ జైల్లో కొత్తగా డిపోర్టేషన్ సెంటర్ ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.